మనం రీసెంట్ గానే పీసీఓడి డైట్ ఏంటి చూసుకున్నాం కదా. సో ఓవులేషన్ కి కూడా కొన్ని టిప్స్ ఉంటాయి. సో వాటి తినే ఫుడ్స్ వల్ల కూడా ఓవులేషన్ టైంలో ఎగ్స్ అనేది మంచి క్వాలిటీలో వస్తాయి. మంచి క్వాలిటీలో ఎగ్స్ రాకపోతే ఇలానే మిస్క్యారేజ్ అనేసి హార్ట్ బీట్ రాలేదని చెప్పేసి కొంచెం ప్రాబ్లమ్స్ అవుతాయి. కాబట్టి సో ఆ ఫ్రూట్స్ ఏంటి అండ్ సీడ్స్ ఏంటి అని తెలుసుకుందాం. సో ఫస్ట్ సీడ్స్ వచ్చేసి చియా సీడ్స్ అండి. చియా సీడ్స్ లో క్యూటీహెచ్ అనే హార్మోన్ బాగా ఉంటుంది. ఈ క్యూటీహెచ్ అనే హార్మోన్ వల్ల ఎగ్స్ లో మంచి quality types of eggs release అవ్వడం వల్ల మన నాచురల్ గా కన్సీవ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి పల్లీలు. ఎస్, మీరు వింటుంది నిజమే, పల్లీలు. పల్లీల వల్ల వెయిట్ గెయిన్ అవుతారు కదా, పీసీఓడి ఉన్నప్పుడు పల్లీలు తినొచ్చా అంటే పల్లీలు తినొచ్చు అండి. ఎక్కువ తింటే వెయిట్ గెయిన్ అవుతారు. నార్మల్ గా తింటే అందులో ఉండే మంచి ప్రోటీన్స్ మన బాడీకి కొంచెం మేలు చేస్తాయి. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ క్యూటీహెచ్ అనే క్యూటీహెచ్ అనే హార్మోన్ మనకు చియా సీడ్స్ లభించేదానికంటే పది రెట్లు ఎక్కువ శాతం ఉంటుంది. సో మీరు క్యూటీహెచ్ అనే హార్మోన్ ఈజీగా లభించే ఫ్రూట్స్ లో చియా సీడ్స్ అండ్ పల్లీలు. పల్లీలు తీసుకోవడం వల్ల క్యూటీహెచ్ అనే హార్మోన్స్ మంచిగా లభిస్తుంది అండ్ ఎగ్ క్వాలిటీని పెంచుతుంది. అందులో కొన్ని విటమిన్స్, మినరల్స్ ఉండడం వల్ల మన బాడీకి చాలా హెల్ప్ అవుతుంది. బాడీ డిహైడ్రేట్ కాదు అండ్ బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా ఫ్లో అవుతుంది అండ్ పీరియడ్స్ రెగ్యులర్ గా వచ్చేలా చేస్తుంది. నెక్స్ట్ ఫ్రూట్స్ వచ్చేసి papaya papaya and pineapple. Pineapple ప్రెగ్నెన్సీలో ఉన్నప్పుడు తినొద్దు, ఎందుకంటే బేబీ వెయిట్ గ్రోత్ కాదు. సో నార్మల్ గా ఉన్నప్పుడు తినొచ్చు. ఈ పీసీఓడి నుంచి కొంచెం ఇబ్బంది పడే వాళ్ళు, ఓవులేషన్ టైంలో ఎగ్స్ రిలీజ్ కాని వాళ్ళు మనము papaya and pineapple, chia seeds and peanuts మంచిగా యూజ్ చేసుకోవచ్చు. సో వీటిని ఎలా తినాలి అనేది మీకు ఒక డౌట్ రావచ్చు. ఫస్ట్ గ్లాస్ ఆఫ్ వాటర్ లో నానబెట్టుకోవాలి. టూ are three spoons నానబెట్టుకొని నైట్ నానబెట్టుకొని మార్నింగ్ తాగేయచ్చు. తినాలంటే మనము పీనట్ పచ్చికి తీసుకోవచ్చు. పీనట్ అండ్ మనము ఇడ్లీలో, దోశలో చట్నీ చేసుకుని కూడా తినొచ్చు. డైలీ ఒక కప్ ఆఫ్ పల్లీలు తింటున్నామా లేదా అని తెలుసుకుంటే బెటర్. డైలీ ఒక కప్ తినడం వల్ల ఇలా వన్ మంత్ లో మనం న్యాచురల్ గా క్యూటీహెచ్ అనే హార్మోన్స్ నుంచి ఎగ్స్ మంచి క్వాలిటీలో రిలీజ్ అయ్యి మంచిగా బేబీ హెల్దీ బేబీ పుట్టాలంటే మనం రోజు పల్లీలు తినాలి. అండ్ పప్పాయ అండ్ పైనాపిల్ మనం నార్మల్ గా ఫ్రూట్స్ లే సలాడ్ లా చేసుకొని తినొచ్చు. సో వీటి వల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. ఇలా తినడం వల్ల మంచిదే కానీ ఎలాంటి ప్రాబ్లం ఉండదు. పీరియడ్ రెగ్యులర్ వస్తుంది అండ్ హార్మోన్స్ మంచి రిలీజ్ అవుతూ ఉంటాయి. సో నేను ఒక వీడియోలో పొజిషన్స్ ఓవులేషన్ టైంలో ఎలాంటి పొజిషన్ లో మీట్ అవుతే బేబీస్ కి ninety percent ninety percent of chances conceive అవ్వడానికి ఉంటాయి అనేది వీడియో తీసాను. సో చెక్అవుట్ చేసేసేయండి. నా ఈ కంటెంట్ కన్నా మీకు నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి.